ప్రియ భగవద్బంధువులారా, ఈవేళ కృష్ణా మిల్క్ యూనియన్ చరిత్రలో మరొక సువర్ణ అధ్యాయం ప్రారంభమవుతోంది అని మేము ఆశిస్తున్నాం. ఇదివరకు శ్వేత విప్లవాన్ని తీసుకొచ్చి మన కృష్ణా జిల్లా మిగిలినటువంటి ప్రాంతాల కంటే పాల ఉత్పత్తిలో అగ్రగామిగా ఈ దేశానికి మార్గదర్శనం చేయగలదు అని నిరూపించినటువంటి ఈ కృష్ణా మిల్క్ యూనియన్ ఈవేళ మరొక హరిత విప్లవాన్ని తీసుకురాబోతోంది. సాధారణంగా ఈ డైరీ వాళ్ళ కార్యక్రమాలు వేరు, ఆగ్రో సంబంధమైనటువంటి వాళ్ళ కార్యక్రమాలు వేరు. కానీ మా ఆంజనేయులు గారు ఈ రెండింటిని కలిపి రెండు కన్నుల్లాగా ప్రజా జీవనం ఆరోగ్యంగా ముందుకు సాగాలి అనేటటువంటి ఒక ఉద్యమానికి బీజారోపణం చేయబోతున్నారు ఈవేళ. నిన్న రాత్రి మా ఎండి గారు ఏమిటోనండి మా చైర్మన్ గారు ఇట్లాగే మాకు రోజుకు ఒక తలకాయ నొప్పి తీసుకొచ్చి పెడుతుంటారు అని అన్నారు. ఎందుకు తెచ్చి పెడతారంటే మన ఎండి గారు వారి యొక్క టీముకు ఉండేటటువంటి సత్తా సామర్థ్యం తెలిసిన వ్యక్తి కనుక ఏ బాధ్యత పెట్టినా వారు దాన్ని తూచా తప్పకుండా అనుకున్న దానికంటే అధికంగా, అనుకున్న దానికంటే మరింత క్వాలిటేటివ్గా దాన్ని తీసుకురాగలరు అనే విశ్వాసం ఆంజనేయులు గారి హృదయంలో పరిపూర్ణంగా ఎండి గారి మీద ఉంది కనుక వారి మీద మరొక బాధ్యత, మరొక బాధ్యత, మరొక బాధ్యతని పెడుతుంటారు. ఈవేళ మన ప్రాంతాల్లో పండినటువంటి పంటలకి వాటిని సరి అయినటువంటి ధర రైతుకి అందేటట్లుగా చేసే ఒక బాధ్యతని మన ఈ కృష్ణా మిల్క్ యూనియన్ తన భుజాల మీద వేసుకుంటోంది అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక పరిణామం. ఇది ఒక స్వర్ణ అధ్యాయము అని మేము అనుకుంటాం. ప్రాబబ్లీ ఇది మిగిలినటువంటి వాటికి కూడా ఒక ఆదర్శం కావాలి. సాధారణంగా పాలని పోసేటటువంటి వ్యక్తులు రైతులే అయి ఉంటారు. పశువుల్ని వాళ్ళు మేపుతూ ఆ పశువుల ద్వారా వ్యవసాయం చేస్తూనో లేకపోతే మరొక రకంగానో వాటిని సాకుతూ ఉండేటటువంటి రైతు వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు తప్ప పాల డైరీస్ని మిగతా వాళ్ళు పోషించలేరు. అలాంటి రైతులకి వాళ్ళు సాగించేటటువంటి వ్యావసాయిక ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటికి ఎలా దీన్ని మార్కెటింగ్ చేసేది, ఎలా దీన్ని పబ్లిక్లో తీసుకువెళ్ళేది, నేను పండిస్తా, మంచిగా పండిస్తా, మీరు పండించమన్నట్లుగా ఎరువులు లేకుండా, పురుగుల మందులు లేకుండా, మిగిలినటువంటి రసాయన పదార్థాలు లేకుండా నేను పంటనైతే పండించే బాధ్యత తీసుకుంటాను. కానీ నేను పండించిన పంటకి మార్కెటింగ్ ఎట్లాగా, దీన్ని బయటికి తీసుకువెళ్ళేది ఎట్లా, నాకు దానికి సంబంధించినటువంటి శ్రమ ఫలితం దక్కేది ఎట్లా అనే ఒక చింత, ఒక బాధ, ఒక ఆలోచన, ఒక ఆవేదన రైతులో తప్పకుండా ఉంటుంది. ఆ ఆవేదనకి సమాధానం కనుక ఇవ్వగలిగితే I think మన భూమి యొక్క స్థితి మారినట్టే, రాష్ట్రం యొక్క స్థితి అద్భుతమైనటువంటి రీతిలోకి బలాన్ని కలిగించగలిగేటట్లుగా మారినట్టే. కానీ ఆ భరోసా ఇచ్చేది ఎవరు? నిజానికి ప్రభుత్వాలు ఇవ్వాలి ఆ భరోసా. కానీ వాళ్ళకు ఉండేటటువంటి బాధ్యతలు ఏవో వాళ్ళకు ఉన్నాయి కనుక వాళ్ళని మనం ఏమనడానికి అవకాశం లేదు. ఎవరో ఒకళ్ళు ఇలాంటి పిల్లి మెడలో గంట కట్టేటటువంటి బాధ్యత తీసుకోవాలి. అది ఈవేళ ప్రాబబ్లీ మన ఈ వ్యావసాయిక రంగపు చరిత్రలో బహుశా ఇది మొదటిసారి అని అనుకుంటా. ఒక పాల ఉత్పత్తి కేంద్రం వ్యావసాయిక ఫలసాయపు బాధ్యతని మార్కెటింగ్ చేసి రైతుకి గిట్టుబాటు ధర అంతకంటే లేదా మరి కాస్త అధికంగానూ వచ్చే ఒక బాధ్యతని తన భుజాల మీద వేసుకోవడం అనేది ఇది ఓం ప్రథమం. ఇది ఆ అదృష్టం ఆంజనేయులు గారికి దక్కింది. అది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మనకి గతంలో మన బుడమేరు ఉపద్రవం వచ్చినప్పుడు వారు చేసినటువంటి పూర్వపు ఆలోచనే మన ఈ కృష్ణా మిల్క్ యూనియన్కి జీవం పోసింది. లేకపోతే విజయ డైరీ మీద మాత్రమే ఆధారపడి ఉంటే ప్రాబబ్లీ మనకి ఉపద్రవం వచ్చినటువంటి కాలంలో అదేమో మునిగిపోయిందా, పాల ఉత్పత్తి జరగడానికి అవకాశం లేదు, ఉన్న దాంట్లో ఉండేటువంటి వస్తువులన్నీ కూడా ఉన్నాయో తెలియదు, లేవో తెలియదు, అసలు చూడడానికి అవకాశం లేనంత నీళ్లు దాంట్లో నిండిపోయి ఉన్నాయి. దాన్ని కనుక అదే స్థితిలో పూర్తిగా అలాగా ఒక విశ్వాసంతో ఉండిపోతే బహుశా ఏం జరిగి ఉండేదో తెలియదు. బహుశా ఈ విజయ డైరీకి బహుశా కాలం చెల్లి ఉండేదేమో. కానీ ముందు చూపుతోటి ఆంజనేయులు గారు ఈ కృష్ణా మిల్క్ యూనియన్ ద్వారా ఈ ప్రాజెక్ట్ని ప్రారంభం చేసి అనుకున్న కాలం కంటే ముందుగా, అనుకున్న ఖర్చు కంటే తక్కువగా దీనిని రూపుదిద్ది దీనికి ఇంత అద్భుతమైనటువంటి ఆకారం చేయడం వల్ల మా ఎండి గారు, వారితో ఉండేటువంటి టీము, వీళ్ళందరి యొక్క అద్వితీయమైనటువంటి కృషి ఫలితంగా ఆ బుడమేరు ఉపద్రవం వచ్చిన కాలంలో ఒక ఇబ్బంది లేకుండా, ఒక చుక్క పాలు వ్యర్థం కాకుండా రైతులకి అయ్యో మా పాలు ఏమవుతాయో, లేకపోతే ఇంకోళ్ళు ఎవరికైనా పోసి మన వ్యాపారపు దిశని మార్చుకోవాలేమో అనేటటువంటి శంక రాకుండా అద్భుతమైనటువంటి ఒక భరోసాని సమాజానికి ఆ వేళ అందించగలిగారు, రైతు సమాజానికి. ఈవేళ వారు ధాన్యాలు కానీ పప్పులు కానీ కమర్షియల్ are regular crops యొక్క అది సవ్యంగా పండిస్తే దాంట్లో కృత్రిమం అనేటటువంటిది కలవకుండా దాన్ని కనుక మనం సహజమైనటువంటి పంటగా బయటికి తీసుకురాగలిగే ప్రతిజ్ఞని మనం తీసుకుని దానికి మనం నిలబడి దానికి మనతో పాటు పనిచేసే వాళ్ళందరినీ కూడా అర్థం చేసుకుని కట్టుబడి ఉండగలిగేట్టుగా చేసి మనం క్వాలిటీ, ఆంజనేయులు గారు కోరుకునేది ఒకటే మీ అందరి నుంచి, క్వాలిటీ. వారు పాలను తయారు చేసినప్పుడు ఆ క్వాలిటీ కట్టుబడి ఉన్నారు కనుకనే ఈవేళ ఈ కృష్ణా మిల్క్ యూనియన్ అగ్రగామిగా నిలవగలుగుతుంది. సో ఎప్పుడైనా ఎక్కడైనా దాంట్లో ఉండేటువంటి క్వాలిటీ ఎప్పుడు కూడా వెల చెల్లుబాటు అవుతుంది. అంచేత మీ రైతు వర్గం అంతా కూడా ఈ లక్ష్యానికి కట్టుబడి అందులో ఏ కృత్రిమత్వం లేకుండా మేము మంచి ఫలసాయాన్ని అందించడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాము అని కనుక మీరు ముందుకు రాగలిగితే తప్పకుండా మీరు పండించేటువంటి పంటల్ని మీకు బయట 10 రూపాయలు వస్తుంటే దాన్ని 15 రూపాయల దాకా తీసుకువెళ్ళి కనీసం మీ చేతికి అందగలిగే బాధ్యతని మా ఆంజనేయులు గారు ఇవాళ వారి భుజాల మీద వేసుకోవడం అనేది చాలా ఒక అపురూపమైనటువంటి ఒక అవకాశం రైతు వర్గానికి అందరికీ కూడా. ఇది మొట్టమొదటి మన కృష్ణా జిల్లాలో ప్రారంభం కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది అని, మిగతా ప్రాంతాలకి ఇది ఒక ఆదర్శం కాగలుగుతుంది అని మేము ఆశిస్తున్నాం. ఆ